Welcome to news eight. మాజీ జడ్పీ చైర్మన్ చమన్ సాబ్ ఏడవ వర్ధంతిని రామగిరి మండల కొత్తపల్లి ఘాట్ వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని చమన్ సాబ్ తనయుడు ఉమర్ ముక్తియార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ధర్మవరం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ హాజరై పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పరిటాల శ్రీరామ్ మాట్లాడుతూ తన తండ్రి గారైన పరిటాల రవికి అత్యంత సన్నిహితుడిగా ఉంటూ చమన్ సాబ్ ప్రజలకు సేవలు చేశారని గుర్తు చేసుకున్నారు. చమన్ సాబ్ మన మధ్య లేకపోవటం చాలా బాధాకరమని అన్నారు. ఆయన స్ఫూర్తితో ఉమర్ ముక్తియార్ మరిన్ని సేవలు చేయాలని పరిటాల శ్రీరామ్ తెలిపారు.
రోజు చమన్ సాబ్ గారు మనకు దూరమై దగ్గర దగ్గర ఏడేళ్లు కావస్తుంది. ఏడేళ్లు కళ్ళ ముందే జరిగిపోవడం అనేది నిజంగా ఏడేళ్లు జరిగిందా, లేదా నిన్న మొన్న మన మాతో పాటు మనందరితో పాటు కలిసి ఏ విషయానికైనా నవ్వుతూ మాతో పాటు ఉన్నట్టుగానే ఈ రోజు కూడా అనిపిస్తుంది. చమన్ సాబ్ గారిని చిన్నప్పటి నుంచి చిన్నాయన అంటూ మేము కూడా పెరిగిన పరిస్థితి. ఆ రోజు పరిటాల రవీంద్ర గారు కావచ్చు, చమన్ గారు కావచ్చు, ఇద్దరు సొంత అన్నదమ్ముల కంటే ఎక్కువగా ఒకరి మీద ఒకరికి అభిమానము, ప్రేమ, ఆప్యాయతలతో వాళ్ళు ముందుకొచ్చిన పరిస్థితి. ఈ ప్రాంతంలో ఉన్న అనేకమైన అరాచక శక్తులను మీద పోరాటం చేయడానికి వారు తీసుకున్న అడుగు ఈరోజు ఈ ప్రాంత స్వేచ్ఛను ఒకసారి గుర్తు చేస్తుంది. ఆ రోజు ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ ప్రతి దాన్ని ముందుకు నిలబడి పోరాడితేనే దేనికైనా సరే ఒక సొల్యూషన్ తెచ్చుకోగలుగుతాం అని వారు చేసిన పోరాటం ఒక ఈ ప్రాంతానికే కాదు, ఈ జిల్లాకి, ఈ రాష్ట్రంలో చాలా మందికి ఒక ఇన్స్పిరేషనల్ ఫిగర్స్ లాగా వాళ్ళు గుర్తుండిపోయే పరిస్థితి. మనిషి మనకు దూరమై ఏడేళ్ళు అయినప్పటికీ ఈ రోజు కూడా ఆయన మీద చెక్కు చెదరని అభిమానం అనేది ప్రజల గుండెల్లో ఇంకా ఉందంటే వారు చేసిన పనులు ఎటువంటివి అనేది కూడా మనం కూడా ఒకసారి గుర్తు చేసుకోవచ్చు, ఆలోచన చేసుకోవచ్చు. ఆ రోజు జెడ్పీ చైర్మన్ గాను పదవిలో ఉన్నప్పటికీ ప్రజలందరితోనూ మమేకమవుతూ ఒక పార్టీ పనులతో పాటు సామాన్యులందరికీ కూడా అందుబాటులో ఉంటూ చాలా ప్రాంతాలని ఈ జిల్లాలో అభివృద్ధి పదంలో ముందుకు నడిపించిన వ్యక్తి చమన్ సాబ్ గారు. ఈరోజు ఎన్ని ఎక్కడికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా చమన్ సాబ్ గారు జెడ్పీ చైర్మన్ గా ఉన్నప్పుడు ఆయన చేసిన పనులు ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే ఆ పనులే ఆయన్ని సజీవంగా నిలబెడుతున్నాయి ఈ జిల్లాలో అనే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి.
అదే రకంగా ఒక జెడ్పీ చైర్మన్ గానే కాదు, కమ్యూనిటీ పరంగా చూసుకున్నా కానీ ఎన్నో ఏళ్లుగా కమ్యూనిటీని ముందుకు తీసుకురావాలి, నూర్బాషా సంఘాన్ని ముందుకు తీసుకొస్తేనే వెనకబడిన తరగతులన్నీ కూడా ముందుకు రాగలుగుతాయి. ఆ కమ్యూనిటీలో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ వెనకబడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారందరినీ ఏ రకంగా వృద్ధిలోకి తీసుకురావాలి అని చెప్పి ఈరోజు సంఘాన్ని కూడా ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో బలపరచడానికి ఆయన చేసిన కృషిని మనమందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు దూదేకుల కులంలో